ఓం నమో వెంకటేశాయ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రియమైన భక్తులారా, శ్రీవారి అనుగ్రహానికి పాత్రులు కావాలనని ప్రార్థిస్తున్నాను. భక్తి, కర్మ, జ్ఞాన యోగములలో ఏదైనా ఒక యోగంలో సాధన చేయండి. తప్పకుండా మీకు ఆ దైవానుగ్రహం లభిస్తుంది. ఈ స్తోత్రం నిత్యం పఠించండి. శ్రీవారి కరుణ ఎల్లవేళలా మీ మీద ఉంటుంది. ఆయన శాంతాకారుడు, ప్రసన్నమూర్తి, ఎప్పుడు కూడా శాంతస్వరూపమే ఆయన స్వభావము. మీరు ఆయనను తిరుమలలో దర్శిస్తున్నప్పుడు ఆ చిరునవ్వును గమనించారా? ఎంత ఆనందాన్ని ఇస్తుంది, ఎంతో సంతోషకరాన్ని ఇస్తుంది. ఆ ముఖమున పచ్చ కర్పూరంతో అద్దినటువంటి తిరునామం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రసన్న వదనం మనం దర్శించుకోవచ్చు. ఆయన పాల సముద్రంపై ఆదిశేషుని తల్పం మీద పడుకొని ఉండగా లక్ష్మీదేవి ఆయన పాదాల దగ్గర ఉంటుంది. అంటే ఎవరైతే త్రికరణ శుద్ధిగా శ్రీవారిని మనసులో నిలుపుకుంటారో లక్ష్మి కూడా అక్కడే ప్రసన్నమవుతుంది. చతుర్ముఖుడైన పరబ్రహ్మ బ్రహ్మస్వరూపం ఆయన నాభి నుండి ఉద్భవించినవాడు. నాభి నుండి పద్మ కమలం వికసించి ఆ పద్మంలో కూర్చొని ఉండటం పరబ్రహ్మ సరస్వతిని మనం చూడవచ్చు. కోటి సూర్య సమప్రభావమై దివ్య తేజోమయమై ఆనందమయమై ఆనంద నిలయంలో కొలువున్న ఆ స్వామిని మనం నిత్యం పూజిస్తూ ఉంటే మనము చేసిన కర్మలు, పాపకర్మలు, దోషాలు అన్నీ కూడా నశిస్తాయి. కర్మలు ఆచరించక తప్పదు, కర్మ ఫలాలు అనుభవించక తప్పదు. అయితే ఆ శ్రీవారిని ప్రసన్న వదనాన్ని, ఆ శాంతాకారాన్ని చూడడం వలన ఆ యొక్క కర్మల దోషం అతి ప్రమాద స్థాయి నుండి చాలా చిన్న రూపంలో వెళ్ళిపోతుంది. ఆయన ఆకారం విశ్వమంతా నిండి ఉన్నటువంటి సర్వాంతర్యామి అయిన ఆ సర్వేశ్వరుడు సర్వాకారుడు.
విశ్వమంతా దర్శించవచ్చు ఆయన్ని. నీలమేఘశ్యాముడు. మన ఆధ్యాత్మిక తత్వవేత్తలు, జ్ఞానవేత్తలు ఎంత అద్భుత రహస్యాన్ని కనుక్కున్నారో మీరు ఇక్కడ బాగా గ్రహించాలి. మేఘవర్ణం అన్నారు. ఆకాశం అంతా కూడా మేఘాలు కమ్మి ఉంటాయి. ఆ ఆకాశం నీలి రంగులో ఉంటుంది. అంటే ఈ విశ్వమంతా కూడా నీలి రంగులోనే ఉందని మనం గమనించాలి. అటువంటి నీలిరంగు కలిగిన పరమాత్మ అనంతం కాక ఇంకేమవుతాడు? గ్రహించండి. ఇది మన సనాతన హైందవ జ్ఞానం యొక్క గొప్పతనం. ఆకాశమంతా నీలిరంగులో ఉంది కనుక పరమాత్మ కూడా అటువంటి ఆకారాన్ని మనం దర్శిస్తున్నాం. రామావతారం, కృష్ణావతారం అందుకు మనకు గొప్ప నిదర్శనాలు. సర్వత్రా నిండి ఉన్న ఈ ప్రకృతి ఆయన యొక్క శుభప్రదమైనటువంటి శరీర అవయవాలే. ఆయన శరీరమే అంతా నిండి ఉంది. శుభాంగం. ఆయనను క్షణం దర్శించినా చాలు, అనేక శుభములు కలుగుతాయి. ఇక ఆయన ఎవరయ్యా అంటే సాక్షాత్తు శ్రీ లక్ష్మీ భూదేవులను వక్షస్థలం మీద ధరించినటువంటి మహాశక్తి స్వరూపుడు, పద్మముల వంటి నయనములు కలవాడు. ఇక ఆయన ఎవరి హృదయాల్లో ఉంటాడు అంటే యోగుల యొక్క హృదయాల్లోనే ఉంటాడు. ఆయనను గోచరించాలి అంటే, దర్శించాలి అంటే యోగం అభ్యసించవలసిందే. భక్తి 9 విధాలు. ఏ విధం అనుసరించినా దైవం మనలో ఉంటాడు. దైవంలో మనం చూడవచ్చు. కర్మయోగం, జ్ఞానయోగం, రాజయోగం ఇవన్నీ కూడా యోగములే. అంటే ఆయన విభూతులే. విభూతులు అంటే రూపాలు. ఆయనను తలచినంత మాత్రాన ప్రహ్లాదు రక్షించబడినాడు, గజేంద్రుడు కాపాడబడినాడు. ఇటువంటి శ్రీహరినామాన్ని స్మరిస్తే సర్వ భయాలు, సర్వదోషాలు నివారణమవుతాయి. నీలమేఘశ్యాముడు సర్వలోకాలకు నాథుడై ఉన్నటువంటి అతనిని క్షణమాత్రం మనలో దర్శిస్తే, స్మరిస్తే సర్వ భయాలను, సర్వ ఆందోళనను తొలగించగల మహాశక్తివంతుడు, మనసుని ప్రశాంతంగా ఉంచగలిగేటటువంటి సర్వజ్ఞుడు. కలో వెంకటనాయకస్య వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఈ కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి మహావిష్ణు స్వయంభువై వెలిసినటువంటి అవతారం. ఈ అవతారాన్ని, స్వామివారిని దర్శించి, తరించి, ఆనందించి మైమరచిన వారికి ఆయన ప్రసన్నమవుతాడు. ఆయన అనుగ్రహం సర్వదా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.